కువైట్ ఇంట్లో రాత్రి పన్నెండు ఒకటైనా పోండి అంటారు. మార్నింగ్ టయానికి రా అంటే ఏమంటారు మీకు తెలుసు? హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా మేడం రాత్రికి తినడానికి ఇచ్చిన ఫుడ్ ఇది. ఇందులో రకరకాల సమ్ముళ్ళు అయితే ఉన్నాయి. వీటిల్లో ఒకటేమో చపాతీ లాగా చేసి పైన తేనె వేశారు. ఇంకొకటేమో జున్నుతో చేసింది, ఇది జిబన్తో చేసింది. ఇలాంటి కువైట్ వాళ్ళు చాలా ఇష్టంగా అయితే తింటారు. ఇప్పుడు టైం అయితే పన్నెండు అయింది. పన్నెండు అయినా ఒంటి గంట అయినా రెండైనా మూడైనా తెల్లవార్దులు పనిచేసినా కూడా పోండి అయితే అనరు అనమాట. మార్నింగ్ మాత్రం ఐదు నిమిషాలు లేట్ అయినా వాళ్ళు చెప్పిన టయానికి. కువైట్ వాళ్ళు ఎంత మంచి వాళ్ళైనా సరే వంట విషయంలో కానీ, పిల్లలు చూసే విషయంలో కానీ, ఇంటి పనుల్లో కానీ టయానికి పనులు అవ్వలేదంటే కోపంతో కేకలేస్తారనమాట. అంత సాడిస్టులు వీళ్ళు. ఇలాంటి పరిస్థితుల్లో కూడా కన్నీళ్లు దాచుకొని తమ పిల్లల కోసం కుటుంబం కోసం ఓపికగా కువైట్ ఇళ్లలో అయితే భరిస్తారనమాట. కువైట్ ఇళ్లలో రాత్రైనా పొగలైనా విశ్రాంతి లేని జీవితం గడపడమే. ఇంక ఇదేమో చపాతీ లాంటిది, కానీ చపాతీ కాదు, దీనిపైన తేనె అయితే వేశారు. నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది అనమాట, అంత టేస్ట్ గా ఉంది. కువైట్ కొత్తగా వచ్చిన వాళ్ళు ఇలాంటి తినాలంటే చాలా కష్టం. ప్లీజ్ వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్.